Bro hi bro.
Hi bro.
So ఇప్పుడు hariharaveeramallu premiere shows కావచ్చు, ఫస్ట్ డే కావచ్చు, ఒక అంటే మిక్స్డ్ టాక్ అయినప్పటికీ కొంచెం పాజిటివ్ టాక్ అయితే ఉంది. బట్ కొంతమంది సినిమా చూడకముందే కూడా నెగిటివ్గా రూమర్స్ స్ప్రెడ్ చేయడం కానీ నెగిటివ్గా చేస్తున్నారు. సో ఇట్లా చేయడం కరెక్ట్ అంటారా?
సినిమా చూడకుండా చేయడం అయితే కరెక్ట్ కాదు బ్రో నా దృష్టిలో.
ఉమ్.
ఎందుకంటే మూవీ ఏదైనా చూసిన తర్వాతే చెప్పాలి.
ఉమ్.
వాళ్ళంత డబ్బు పెట్టి తీస్తున్నప్పుడు సినిమా చూసి బాగుంటే బాగుంది, బాగాలేదు అంటే బాగాలేదు అని చెప్పాలి.
ఉమ్. ఉమ్.
చూడకుండా రివ్యూ ఇవ్వడం కరెక్ట్ కాదు.
ఉమ్.
ఎందుకంటే సినిమా ఫీల్డ్ వాళ్ళు ఎంతోమంది బతుకుతూ ఉంటారు వాటి మీద ఆధారపడి.
అవును బ్రో, ఇప్పుడు ఒక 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 సినిమా తీయాలంటే అది ప్రొడ్యూసర్ కావచ్చు, డైరెక్టర్ కావచ్చు, యాక్టర్స్ కావచ్చు, ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ మెంబర్స్ అందరూ కూడా సంవత్సరం రెండు సంవత్సరాలు కష్టపడతారు.
అవును,
సో ఇంత కష్టాన్ని ఒక వన్ మినిట్లో ఇట్లా అంటే చూడకుండా చెప్పడం అనేది ఎంతవరకు సబబంటారు?
అది కరెక్ట్ కాదు బ్రో. అదే చెప్తున్నాను కదా, చూడకుండా అయితే రివ్యూ ఇవ్వడం కరెక్ట్ కాదు.
ఉమ్.
ఎందుకంటే ఒక ప్రొడ్యూసర్ అంటే ఆ ప్రొడ్యూసర్ వెనకాల ఎంతోమంది కష్టపడి ఉంటారు.
ఉమ్.
వాళ్ళ కష్టం కోసమైనా అలాంటి పాన్ ఇండియా మూవీస్ ఏంటంటే అదొక హిస్టారికల్ మూవీస్ లాంటివి వస్తే ప్రతి ఒక్కరు చూడాలి.
ఉమ్. ఉమ్.
స్కూల్ హాలిడేస్ ఇచ్చి మరీ చిన్నపిల్లలకు కూడా చూపించాలి అలాంటి స్టోరీస్.
ఉమ్. బ్రో, ఇప్పుడు హరిహర వీర వాళ్ళు ఎట్లుందంటారు మీ ఒపీనియన్లో?
నా దృష్టిలో అయితే బాగుంది బ్రో సినిమా.
ఉమ్.
బ్రో, సినిమా చూసారా మీరు?
ఆ, చూశాను.
సో మరి లాస్ట్ థర్టీ మినిట్స్ pawanakalyan గారు కొరియోగ్రాఫ్ చేశారు అన్నారు కదా, సో అదే బాగాలేదు అంటున్నారు, మీరేమంటారు?
ఆ, అవునవును. అది చూసిన వాళ్ళు అన్నారా, చూడని వాళ్ళు అన్నారా?
చూసిన వాళ్ళు అన్నారు గ్రాఫిక్స్ బాగాలేవు, ఆ కొరియోగ్రఫీ ఏం బాగాలేదు అని చెప్పి అన్నట్టుగా అన్నారు.
సో నే- నేనేమంటానంటే పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ప్రజల్లో ఉన్నారు, రాజకీయాల్లో ఉన్నారు.
ఉమ్.
సో ఖచ్చితంగా ఆపోజిట్ పర్సన్ ఉంటాడు, అతనికి నెగిటివ్ ట్రోల్ చేయడానికి రెడీగా ఉంటారు, ఎప్పుడెప్పుడు దొరుకుతారా అని.
ఉమ్. ఉమ్.
రాజకీయాల్లో ఉన్నాడు కాబట్టి.
ఉమ్.
అదే మూవీస్లో ఉండుంటే జగన్కి కూడా వెళ్ళి చూసేవాడేమో ఫస్ట్ షో.
ఉమ్.
ఇప్పుడు పాలిటిక్స్లో ఉన్నాడు కదా, సో దానికోసం అని నెగిటివ్ చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళు స్ప్రెడ్ చేస్తున్నట్టేమో.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ నాకు తెలిసి మాత్రం మూవీ మొత్తం ప్రతి సీన్ సీన్ హైలైట్ ఉంది.
ఉమ్.
Last eighteen minutes fight choreograph చేసింది, అదొక్కటే సినిమాని హైప్ లే చాలా హైప్లోకి తీసుకెళ్ళింది.
ఉమ్.
ఒక యాభై కోట్లు.